హలో ఫ్రెండ్స్, సెవెంత్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. జీవన్ ఇలా అంటూ ఉంటాడు, పింకీ దగ్గర డ్రగ్స్ కేసులో దొరికినప్పుడు తన పక్కన ఉన్నది నేను కాదు, తన ప్రియుడు గోపి అని అంటాడు. అలా అనేసరికి ఒక్కసారిగా పింకీ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ఆ గోపి ఎవరో కాదు, అప్పుడు తన పక్కన డ్రగ్స్ దొరికినప్పుడు తనే పక్కన ఉన్నాడు, నేనైతే లేను, అంతేకాదు ఆ గోపి మరెవరో కాదు రాజు వాళ్ళ తమ్ముడు అని చెప్పగానే ఇక ఒక్కసారిగా అంతా షాకింగ్గా చూస్తూ ఉంటారు. విజయాంబిక ఇలా అంటుంది, చూసావా తమ్ముడు, అన్న తమ్ముళ్ళు ఇద్దరు కలిసి మన ఆస్తి మొత్తం దోచేయాలని ప్లాన్ చేశారు అని అంటే అప్పుడే సీరియస్గా రూప అంటుంది, అత్తయ్య రాజు గురించి కానీ రాజు ఫ్యామిలీ గురించి కానీ ఒక్క మాట మాట్లాడినా ఊరుకునేది లేదు అని అంటే రూప అత్తయ్య మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది అని అంటూ సూర్యప్రతాప్ అంటాడు. ఆ మాట అనేసరికి అందరూ అలా చూస్తూ ఉండారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.